Hi friends, welcome to my channel. పండగకి చెరుకులు తెచ్చాము, చూసారు కదా, కైట్స్ ఎగిరేయడానికి దారము,
మమ్మీ అంటే చూస్తే మమ్మీ అంటే
కైట్లు, చెరకులు చూస్తున్నారు కదా.
డాడీ అట్లనే ముగ్గులు కూడా
ఇంకో మా డాడీ అయితే షాప్ అమ్ముతున్నాడు, చూస్తారు కదా మీరు. ఇంకో నెక్స్ట్ ఇంకో కైట్స్, ఓకేనా? ఇవి ఫైవ్ రూపీస్ కైట్స్ చిన్నవి. నెక్స్ట్ ఇక్కడ ఆగు ఫ్రెండ్స్, ఆగండి ఒక్క నిమిషం.
చూడండి. మమ్మీ అంటే
ఒరే చూడరా, ఆగురా ఒక నిమిషం. చూసారు కదా ఫ్రెండ్స్, కైట్స్ పెద్ద పెద్దవి బాగుంటాయి. వావ్, కైట్ బాగుందా?
బాగుంది.
ఫిష్ కైట్ కదా,
కాదు.
ఫిష్ కైట్స్ చూసారు కదా friends. Kites all colours available. Colour ప్యాకెట్లు మంచిగా టెన్ రూపీస్కి ఒకటి ఫ్రెండ్స్. చూస్తారు కదా, అన్ని కలర్లు ఉన్నాయి, ఎల్లో, గ్రీన్, ఓకేనా? ఇప్పుడు సంక్రాంతి పండుగ ఫ్రెష్ స్పెషల్ కలర్స్, కైట్స్, సరుకులు, దారాలు అన్నీ. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఉంటాం మరి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలా గంట బెల్ కూడా కొట్టండి ఫ్రెండ్స్. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఉంటాం మరి. మన షాప్ పేరు అయితే గుర్తుందిగా, శ్రీ సాయి మణికంఠ స్టోర్స్. ప్రతి ఒక్కరూ రావాలి, ఏం కావాలనుకుంటే అవి కొనుక్కోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఉంటాం మరి. Bye bye, thank you watching my channel.